హరే కృష్ణ. తిరుప్పావై ఎనిమిదవ రోజు ఎనిమిదవ పాశురం.
కీళ్’వానం వెళ్ళెనృ ఎరుమై శిఋవీడు మేయ్‌వాన్ పరందన కాణ్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం పోవాన్ పోగిన్ఱారై ప్పోగామల్ కాత్తు ఉన్నైక్కూవువాన్ వందు నిన్ఱోం కోదుగలముడైయ పావాయ్ ఎళు'ందిరాయ్ పాడిప్పఱై కొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్టియ దేవాదిదేవనై శెనృ నాం శేవిత్తాల్ ఆవావెన్ఱారాయ్‌ందరుళేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం.
ఓ స్నేహితులారా, తూర్పున తెల్లవారింది. ఆవుల మంద పచ్చిక బయళ్లకు మేయడానికి వెళ్ళాయి. బాలికలందరము అటువైపు పోతూ నిన్ను పిలవడానికి వచ్చామమ్మా. ఓ ఆనందమయి, నిద్రలే. అతన్ని కీర్తిస్తూ పాటలు పాడి అతని నుండి వర వరాలను పొందుదాము. కేశి అనే గుర్రం నోటిని చీల్చి చంపినవాడు, తనను చంపడానికి కంసుడు పంపగా ఆ మల్లయోధులందరినీ సంహరించినవాడు, ఆ దేవదేవుని నారాయణని సేవించడానికి అతని పాదాల పడి శరణు కోరుదాం. ఓ స్నేహితులారా, మేము చెప్పేది ముందు విని ఆ తర్వాత ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకో. లోకానికి శుభాన్ని చేకూర్చేటటువంటిది మనం చేసే ఈ శ్రీవ్రతము అని ఈ పాశురంలో చెప్పబడింది. హరే కృష్ణ.